సంపూర్ణుడైన క్రీస్తు నామమున మీకు శుభం యపస్సులో ఉన్న సంఘపు దోతకు ఏలాగు రాయి ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించేవాడు చెప్పే సంగతులేవనగా నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నీ నెరుగుదును నీవు దుష్టులను సహింపలేవని అపస్థలు కాకుండానే తాము అపస్థలులమని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొన్నావని నీవు సహనము కలిగి నానామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేనెరుగుదును అయినను మొదట నీకుండిన ప్రేమను వదిలావని నేను నీమీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది నీవు ఏ స్థితిలో నుండి పడిపోయావో అది జ్ఞాపకము చేసుకొని మారుమనస్సు పొంది ఆ మొదటి క్రియలను చెయ్యి చేసి నీవు మారుమనస్సు పొందితేనే సరి లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటి నుండి తీసివేస్తాను ప్రియశ్రోతలు వింటున్నారా ఎఫెస్ పట్టణంలో పౌలు సేవ చేశాడు అక్కడి సంఘంలో యోహాను కాపరిగా నాయకుడుగా సేవ చేశాడు ఆసియా మొత్తంలోకి ఎఫెస్సు గొప్ప నగరం దానికి ఆసియా మాయా బజారు అని కూడా పేరుంది ఆసియా వెలుగు ఎఫెస్సు అని ఆ పట్టణాన్ని యాత్రికులు ప్రశంసించారు మత విషయకంగా వ్యాపార రీత్యా ఎఫెస్సు గన్న నగరం ఆసియా ఐరోపా తూర్పు పడమరల మేలు కలయిక ఎఫెస్సు నగరం అని అందరూ గొప్పగా చెప్పుకునేవారు ఎఫెస్సులో పెట్టగానే పౌలుకు అక్కడ తెల్లటి చలువరాతి భవనాలు ఆకర్షణీయంగా కనిపించాయి ఎత్తైన గుట్ట ఉంది గుట్టమీద ఒక నాటకశాల అందులో వినోదానికి కాలక్షేపానికి ఇరవై వేల మంది జనం కూర్చునేవారు ఎక్కడ చూచినా దేవాలయాలు విలాస వస్తువులను అమ్మే దుకాణాలు ఆ నగర ప్రాంగణంలో పెద్ద సంత చిల్లర టోకు వ్యాపారస్తుల సందడి అంతా ఇంతా కాదు పౌలు వచ్చినప్పుడు అది కొత్త పట్టణంలాగా కనిపించింది అలెగ్జాండరు తరువాత లూసిమేకస్ అనే అధిపతి ఆ పాత నగరం నుండి జనాన్ని బదిలీ చేసి ఎత్తుగా నిర్మించిన కొత్త నగరమే ఎఫెస్సు ఎఫెస్సులో డయానా అధిష్టాన దేవత అనాటోలియన్ జాతీయులు దేవిని పూజిస్తారు పాత దేవాలయం కాలిపోయింది ఇప్పుడది కొత్తది లోయలో నదుల ఒండ్రుమట్టి పేరుకొని పట్టణానికి ఇబ్బందిగా ఉన్నదని దానిని లుసిమేకస్ అనే గ్రీకు అధిపతి ఎత్తుగా నిర్మించాడు ఆ ఎఫెసు నగరంలో పౌలు సువార్త సేవ చేశాడు అలెగ్జాండర్ చక్రవర్తి హయాములో నిర్మించబడిన కొత్త డయానా గుడి ప్రపంచం మొత్తంలోకి గొప్పదని పేరు పొందింది ఆవరణలోనే వంద స్తంభాలున్నాయి ఒక్కొక్క స్తంభం యాభై ఆరు అడుగుల ఎత్తు ముప్పై ఆరు స్తంభాలపై నగిషి చెక్కడం ఎంతో ఆకర్షణీయంగా ఉంది మెట్లు ద్వారాలు తలుపులు విలువైన కలపతో నిర్మించబడినవి దేవాలయంలోని ఖజానా ఆసియా మొత్తానికి గొప్ప ధనాగారం అలెగ్జాండర్ యొక్క పెద్ద చిత్రపటం దేవాలయం దగ్గరే కనిపిస్తుంది డయానా సంతానోత్పత్తికి దేవత ఎపిసియుల డయానా మహాదేవి అని నినాదాలు చేస్తూ ఉండేవారు ఏథెన్స్లోని విగ్రహాలను మించింది డయానా ప్రతిమ పౌలు కాలం నాటికి డయానా దేవాలయం అక్కడే ఉంది ఆ తరువాత ఎప్పుడో క్రీస్తు శకం రెండు వందల యాభై ఆరో సంవత్సరంలో గాతీయులు దానిని ధ్వంసం చేశారు ఆ దేవాలయ నిర్మాణంలో శిల్పకళా వైభవం ఉట్టిపడుతోంది డయానా పూజ పేరుతో ఎన్నో అవినీతికరమైన అసభ్య చర్యలు జరిగేవి డయానాకు సైబిల్ అనే మరో పేరుంది పౌలు తన రెండో సౌవార్థిక ప్రయాణంలో ఎపిసుకు వచ్చాడు త్వరను అనే ఒక ఉపాధ్యాయుని బడిలో బసచేసి అక్కడే పౌలు వాక్యం బోధించాడు ఒకటి కొరింతి పదహారో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ సందర్భాన్ని గురించి పౌలు అన్నాడు కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది ఎదిరించేవారు అనేకులున్నారు గనుక పెంతెకోస్తు వరకు యఫెస్సులో నిలిచి ఉంటాను పౌలు తరువాత ప్రేమ అపస్తలుడైన యోహాను అక్కడికి సంఘ కాపరిగా వచ్చాడు అతనికి ఉరుము పుత్రుడని మరో పేరుంది యోహాను ఇప్పుడు పద్మాసు ద్వీపంలో ప్రవాసి పది సంవత్సరాలు పద్మాసు నిర్బంధంలో ఉండి ఎఫెస్సుకు తిరిగి వచ్చాడు అప్పుడాయనను అక్కడే ఒక ఎత్తైన చోట ఒక సమాధిలో పెట్టారు ఈ ఎఫెస్సు సంఘానికి యేసు ప్రభువు ఉత్తరం రాస్తున్నాడు ఆ రోజులలో ప్రజల ఆధ్యాత్మిక విలువలు అడుగంటిపోయాయి వస్తువాహనాలపై ప్రజలకు మోజు ఎక్కువైంది విగ్రహారాధన మరీ చెలరేగింది సాంప్రదాయాలకు దేవుని ప్రజలు ఆకర్షితులవుతున్నారు శ్రోతలు వింటున్నారా సంఘం ఆయన కుడి చేతిలో ఉంది ఆయన వశంలో ఉంది సంఘం సంఘాల మధ్య ఆయన సంచరిస్తున్నాడు పైకి క్రిందికి అటూ ఇటూ తిరుగుతున్నాడు ఆయన తీర్పరి తీర్పు తీర్చే అధికారం ఆయనకుంది ఎఫెసు సంఘాన్ని పరీక్షించి మార్కులు వేస్తున్నాడాయన ఏడు విషయాలలో సంఘాన్ని మెచ్చుకుంటున్నాడు ఒకటి నీ క్రియలను నేనెరుగుదును విశ్వాసుల సత్క్రియలను ప్రభువు ప్రోత్సహిస్తాడు రక్షణ క్రియల ద్వారా రాదు రక్షించబడిన వారు సత్క్రియలు చేస్తూ ఉండాలి తీతుపత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనం మనము నీతిని అనుసరించి చేసిన మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగచేయుట ద్వారాను మనల్ను రక్షించాడు రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనంలో పౌలన్నాడు పనిచేయక అనగా క్రియలతో నిమిత్తము లేకుండా భక్తిహీనుణ్ణి నీతిమంతునిగా తీర్చేవానియందు విశ్వాసముంచేవానికి వాని విశ్వాసమే నీతిగా ఎంచబడుతున్నది క్రీస్తు ఇక్కడ విశ్వాసులకు ఉత్తరం రాస్తున్నాడు నీవు రక్షించబడ్డావు గనుక సత్కార్యాలను గురించి ఆయన మాట్లాడగోరుతున్నాడు ఎపిసి పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది నుండి పదో వచనం వరకు మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు ఇది మీ వలన కలిగినది కాదు దేవుని వరమే అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయపడ వీలులేదు యందు మనము నడుచుకొనాలని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికి మనము క్రీస్తుయేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము తీతుపత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనంలో పౌలన్నాడు దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకుంటారు కాని అసహ్యులు అవిధేయులు ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులు అయి ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరుగమన్నట్లే ఉన్నారు దేవుని బిడ్డలు మంచి గడియారంలాగా నమ్మదగిన వారు చూడటానికి అందంగా ఉండడమే కాదు సరైన టైము మనకు చూపుతుంది ఎఫెసి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో పౌలన్నాడు ఆత్మపూర్ణులై ఉండండి అలాగే ఇక్కడ ఎఫెస్సు సంఘంతో ప్రభు అంటున్నాడు నీ క్రియలను నేనెరుగుదును నీ సత్క్రియలను నేను గుర్తించాను ఇక రెండు నీ కష్టమును నేనెరుగుదును క్రియలకు కష్టానికి తేడా ఏమిటి అంటారా కష్టమంటే క్రియలు చేసి చేసి అలసిపోవడం యేసు ప్రభు ప్రయాణాలు చేస్తూ బోధిస్తూ అలసిపోయేవాడు అలాగే ఎఫెసు సంఘ బిడ్డలు కూడా నిర్విరామ కృషి చేసి అలసిపోయారు ప్రభువు వారి కష్టమెరుగని వాడు కాడు ఇక మూడోది మీ సహనము శాంతము ఆయనకు తెలియనివి కావు దీర్ఘశాంతము ఆత్మ ఫలం నాలుగోది నీవు దుష్టులను సహింపలేవు దుష్టులను గద్దించడం ఖండించడం ఎఫెసు సంఘానికి ఉన్న లక్షణాలలో ఒకటి ఐదోది అపుస్తలు కాకయే తాము అపుస్థలులము అని వారికి పరీక్ష పెట్టి వారు అబద్ధ బోధకులు అని రుజువు చేసేదాకా వదలదు ఎంత పట్టుదలో నీవు పునరుద్ధానుడైన యేసును ఎరుగుదువా ఆయన్ను చూచావా లేకపోతే నీవు అపుస్థలుడవు ఎలా అవుతావు నీవు ఈ ఊరు వదిలిపెట్టి వెంటనే వెళ్లిపో అని ఖండితంగా చెప్పగలరు ఎఫెసు సంఘం ఎంతో ఖచ్చితంగా ప్రవర్తించింది ఈ రోజున మన సంఘాలకు ఇంత సదసద్వివేకం ఉంటే ఎంత బావుండు ఆరోది సహనము గలిగి నామము నిమిత్తము భారమును భరించావు అనగా వారు తమ శిలువను మోశారు అందులో వారి సహనము కనిపిస్తోంది వారు క్రీస్తునే ప్రకటించారు క్రీస్తు కన్యక గర్భవాసాన జన్మించాడని వారు నమ్మారు క్రీస్తు దేవత్వాన్ని నమ్మారు యేసు త్యాగబలిని మరణ పునరుత్నాన్ని నమ్మారు వారు తమ విశ్వాసానికి గొప్పవేలే చెల్లించారు ఇక ఏడోది వారింత చేసినా ఇంత భారము భరించినా అలయలేదు ముందే నువ్వు అలసిపోయావు అన్నాడు ఇప్పుడేమో అలయలేదు అంటున్నాడేమిటి అది పనిలో అలసట పనిని బట్టి కలిగిన అలసట కాదు అని గ్రహించాలి పనిలో అలసట సహజం కాని పనిని బట్టి విసుకు అలసట కలగకూడదు పెంతెకోస్తు దినము మొదలుకొని క్రీస్తు శకం నూరో సంవత్సరం వరకు ఈ ఏడు మంచి లక్షణాలు సంఘానికి ఉన్నట్లు చరిత్ర చెబుతోంది ఎఫెసి సంఘానికి ఈ అర్హతలు ఉన్నాయని చెప్పి ప్రభువు ప్రశంసిస్తున్నాడు అయితే ఎఫెసు సంఘం మీద ప్రభువు తప్పొకటి మోపుతున్నాడు మొదట నీకుండిన ప్రేమను వదిలావు ప్రథమ ప్రేమ శ్రేష్టమైనది ఆ మొదటి ప్రేమను కాస్త ఎఫెసు సంఘం వదిలింది గాఢమైన ప్రేమ ప్రేమాతిరేకం ప్రాణాధికమైన ప్రేమ దాన్ని వదిలింది ఆ మొదటి ప్రేమలోని తీవ్రత ఉద్రేకం భక్తి శ్రద్ధ ఉత్సాహం మమత ఇప్పుడు కానరావటం లేదు యేసుక్రీస్తును వ్యక్తిగతంగా తాను మొదట్లో ఎంతగా ప్రేమించేదో ఇప్పుడేది ఆ ప్రేమ ఏమైంది ఎక్కడ వదిలావు అని ప్రభువు అడుగుతున్నాడు పరిశుద్ధాత్మ యేసు ప్రేమను నీ హృదయంలోకి కృమ్మరించలేదా సంఘస్థులందరూ వ్యక్తిగతంగా సన్నిహితంగా ఏసుక్రీస్తును ఎంతో ప్రేమించిన రోజులవి ఏసుక్రీస్తు అలాంటి ప్రేమను కోరుతున్నాడు ప్రథమ సంఘం ఏసుక్రీస్తును ప్రేమించినంత నేటి సంఘం ప్రేమిస్తున్నదా ఆ రోజుల్లో ప్రభుతో వారికున్న అతి సన్నిహిత సంబంధ సహవాసాలు రానురాను తగుముఖం పట్టాయి ప్రేమను ఎక్కడో మరి దేనిమీదో పెట్టి వదిలింది అది అసలు సమస్య సిద్ధాంతం ఉంది కాని ప్రేమ వ్యక్తిగతంగా క్షీణించింది ఎఫెసు పట్టణంలో ఏవేవో ఆకర్షణలు వీరి దృష్టిని మరోవైపు మరల్చడం ప్రభువుకు బాధ కలిగిస్తోంది ఆ ప్రాంతంలో రెండున్నర కోట్ల జనాభా ఉంది రోమా చక్రవర్తి మొదలుకొని సాధారణ అధికారుల వరకు అందరికీ ఎఫెస్సు సంఘం సువార్త వినిపించింది పరిశుద్ధాత్మ బలంగా పనిచేశాడు ఇవి పాత జ్ఞాపకాలుగానే మిగిలిపోయాయా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాను నా బలహీనతలను క్షమించవు అంటూ పేతురు సముద్ర దీనంగా దీనాతిదీనంగా అడిగాడు ప్రభువును ప్రాణాధికంగా ప్రేమించటానికి బదులు నీ సిద్ధాంతాలు నీ కార్యక్రమాలు నీ వ్యవస్థ కార్యనిర్వహణ పద్ధతులు ఇవన్నీ తెచ్చిపెడితే ప్రభు సంతోషిస్తాడా ఆయనను ప్రేమిస్తే ఏ పద్ధతి నీకున్నా అది ఫలిస్తుంది నీవు ఏ శాఖకు చెంది ఉన్నా పర్వాలేదు నీ సేవకు నీ సహవాసానికి ప్రేమ లేకపోతే అది యాంత్రికమవుతుంది ఉద్యోగం చేసే ఒక అమ్మాయికి పెళ్లైంది ఆ అమ్మాయి అంది నేనిప్పుడు పనిచేయడం లేదు నాకు పెళ్లయింది అంటే ఏమిటి పెళ్లైంది కాబట్టి తనకిప్పుడు ఉద్యోగం కంటే ఎక్కువ పని ఎడతెగని పని ఉంది ఉద్యోగం గంటల ప్రకారం చేసి విసుకెత్తి టైము కాగానే బయటపడేది కాని ఇప్పుడో రోజంతా పని విసుకని పెంచదు భర్తను పెట్టడమే తనకు ధ్యేయం ఎఫెసు సంఘమా మొదట నీకు ఉండిన ప్రేమను నీవు నీ నీమీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది గనుక నీవు జ్ఞాపకం చేసుకో మొదట నీకు నా మీద ఎంత ప్రేమ ఉండేదో జ్ఞాపకం తెచ్చుకో జ్ఞాపకం మంచి వ్యాపకం ఏ స్థితిలో నుండి వచ్చావో ఏ స్థితిలో నుండి క్రింద పడిపోయావో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకో మారు మనసు పొందు లేనిది ఉన్నట్టు నటించవద్దు పశ్చాత్తప్త హృదయం నీకు కలగాలి విశ్వాసులు మారుమనసు మీకే రక్షణ లేనివారు ప్రభువు వైపునకు తిరగాలి రక్షణ పొందినవారు మారుమనసు పొందుతూనే ఉండాలి సంఘం ఆధ్యాత్మికంగా యాంత్రికంగా తయారైతే వెంటనే మారుమనసు పొందాలి జ్ఞాపకం తెచ్చుకో మారుమనసు పొందు తిరిగి ప్రథమ ప్రేమకు రా మరలి రా నీవు మారుమనసు పొందితేనే సరి లేని ఎడలా నేను వస్తున్నా వచ్చి నీ దీపస్తంభాన్ని తీసేస్తాను అది ఉన్న చోటు నుండి దానిని తొలగిస్తాను దీపం వెలగని దీపస్తంభమెందుకు దండుగా అయ్యో నాటి నుండి నేటి వరకు దీపమారిపోయిన దీపస్తంభాలెన్నో చెత్తకుండీలో పడి ఉన్నాయి ప్రభువు వాటిని పారేశాడు ఎఫెసు సంఘమా నికులాయుతుల క్రియలు నీవు ద్వేషిస్తున్నావు అవును నేను కూడా ద్వేషిస్తున్నాను నీవు చేస్తున్నది నాకిష్టమే నికులాయుతులు అంటే అధికార వాంఛ గల గుంపు నిక్కంటే అధికారం లావోస్ అంటే ప్రజలు వీరికి పెత్తనమంటే ఇష్టం సేవ కాదు ఇలాంటి వారిని ఎఫెస్ సంఘం ద్వేషించింది ప్రభు కూడా అట్టి అధికార వాంఛను గద్దిస్తున్నాడు పెర్గిము సంఘం నికులాయుతులను సహించింది ప్రభు అంటున్నాడు చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెబుతున్న మాట వినునుగాక చెవిగలవాడు పాత నిబంధన యాజకుల చెవి రక్తం పూసింది దేవుని బిడ్డల చెవులు ఏసు రక్తప్రోక్షితమైనవి వినగలిగే చెవులు అందరికీ అలాంటి చెవులుండవు భౌతికమైన చెవులున్నంత మాత్రాన సరిపోదు శబ్దం వినబడవచ్చుగాని సందేశం వారికి వినపడదు ఆత్మస్వరమిది పరిశుద్ధాత్మే మనకు మహామహోపాధ్యాయుడు జయించేవానికి దేవుని పరదయసులో ఉన్న ఫలాలు తినిపిస్తాను యేసు రక్తమే జయం ఆది కాండంలో ఫలాలు దూరమైపోయాయి ఇప్పుడు ఆ అభ్యంతరం లేదు పరదయసులో మనకందరికీ ఫలాహారం పరదైసు దేవుని వనం దేవుని తోట పరలోకం బంగారు గుమ్మాలే కాదు ఫలవృక్షాల తోట ఎఫెసు సంఘం అపుస్తక సంఘం పౌలు యోహాను సేవ చేసిన సంఘం కలం స్నేహితుడుగా ప్రేమికుడుగా యేసు ఉత్తరం రాసిన సంఘం మీరు ధ్యానపూర్వకంగా విన్న ప్రకటన గ్రంథ సందేశాలు మీ ఆధ్యాత్మిక జీవితాలను అర్థవంతం చేస్తాయని నిరీక్షిస్తున్నాము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప తండ్రి అయిన దేవుని ప్రేమ పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము గాక ఆమె